Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడి స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నువ్వు నా పక్కన ఉంటేనే స్ట్రెస్ బూస్టర్ లెక్క. నిజమే, నీ గురించి నేను అస్సలు ఆలోచించలేదు, అర్థం చేసుకోలేదు. దానికి కారణాలు ఏమో నాకు కూడా తెలియదు. కానీ ఇకపైన అలా జరగదు. ప్లీజ్ నువ్వు మాత్రం నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు. ఇప్పుడు నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు రుద్ర. అతడు మాట్లాడుతుంటే పట్టించుకోకుండా దిక్కులు చూస్తూ ఉన్న ఆమె అతని కన్నీరు జారి తన కాలికి తగలటంతో వెంటనే రుద్ర వైపు చూసింది. అతడి కళ్ళల్లో కన్నీరు కనిపించటం చూసి తట్టుకోలేక ఆమె కూడా రుద్రల మోకాళ్ళ మీద కూర్చుని, ఏం చేస్తున్నావురా అంటూ అతని కన్నీళ్లు తుడుస్తూ, నువ్వు ఎప్పుడూ కూడా ఇలా నా ముందు కన్నీరు పెట్టుకోకూడదు, అసలు కన్నీరే పెట్టుకోకూడదు, నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను చూడలేను అని అన్నది. ఆ రెండు మాటలతోనే తనని చెంప మీద చెప్పుతో గట్టిగా కొట్టినట్లుగా అనిపించింది రుద్రకి. ఉదయం ఆమె బాధపడుతుంటే పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడు తన కన్నీరు చూసి ఆమె వెలవెలలాడిపోతుంది. ఇది కదా ఆడవాళ్లల్లో ఉండే స్వచ్ఛమైన ప్రేమ అని అనుకుంటూ ఆమె చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా హత్తుకొని, I'm sorry, really really I'm very very sorry అని ఆపకుండా చెప్తూనే ఉన్నాడు. 2 నిమిషాలకి అతన్ని దూరం జరిపి అతని పెదవుల మీద చేతిని అడ్డం పెట్టి, ప్లీజ్ ఇక చెప్పొద్దు, ఇప్పటికే చాలాసార్లు చెప్పావు, నా మనసులో ఉన్న బాధ ఏంటో నువ్వు అర్థం చేసుకున్నావు, నాకు అది చాలు అని రుద్రని గట్టిగా హత్తుకుంది యష్మి. నిజమేనే, ఇన్ని రోజులు నీ విషయంలో ఎంత మూర్ఖంగా బిహేవ్ చేశాను అన్నది ఇప్పుడు నీ మాటలు వింటుంటే నాకు అర్థమయ్యింది. రియల్లీ I'm really sorry అని అనబోతుంటే ఆమె అతన్ని దూరం జరిపి, చెప్పొద్దు అన్నానా అని కోపంగా అంటుంది. అతడు చిన్నగా నవ్వుతూ తన తలతో ఆమె తలను ఢీకొడుతూ, నీకు ఎన్నిసార్లు సారీ చెప్పినా తప్పులేదు, ఎందుకంటే అందరిలాగే నేను కూడా నిన్ను నిర్లక్ష్యం చేశాను, కానీ నువ్వు నన్ను అర్థం చేసుకుంటూనే వచ్చావు, ఇకపైన ఎప్పుడు కూడా నేను నిన్ను నిర్లక్ష్యం చెయ్యను, ప్లీజ్ అంటూ ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు. అతని చల్లని పెదవుల స్పర్శ తన నుదుటికి తగలటంతో అప్పటి వరకు జరిగింది అంతా కూడా మర్చిపోయి హాయిగా కళ్ళు మూసుకుంది యష్మి. తన భర్త తన పక్కనే ఉన్నాడు అని ఆనందం.
గంట వరకు ఇద్దరు అలానే మోకాళ్ళ మీద కూర్చునే ఉన్నారు. ఇద్దరు అలా ఒకరిని ఒకరు హత్తుకొని ఉండిపోయారు. కనీసం వాళ్ళకు కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, ఇలా వద్దు అని కూడా అనిపించలేదు. ఒకరి ప్రేమలో ఒకరు అలా గట్టిగా హత్తుకొని ఉండిపోయారు. దూరం జరగటానికి ఇష్టపడలేదు. అప్పుడే డోర్ సౌండ్ వినిపించటంతో ఇద్దరు సర్దుకొని దూరం జరిగి నిలబడి ఒకరిని ఒకరు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు. యష్మి డోర్ ఓపెన్ చేయటానికి వెళ్తుంటే రుద్ర ఆమె చేతిని పట్టుకొని దగ్గరకు లాక్కొని మరొకసారి ఆమె నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి, thank you, thank you so much, నా లైఫ్లోనికి వచ్చి నా లైఫ్ని ఇలా కలర్ఫుల్గా మార్చినందుకు అని అన్నాడు. ఆమె చిన్నగా నవ్వుతూ ఒక అడుగు ముందుకు వేసి మరలా వెనక్కి తిరిగి వెళ్ళి, నువ్వు వెళ్ళి డోర్ ఓపెన్ చేయి, ఎవరో వచ్చినట్లుగా ఉన్నారు అని అన్నది. డోర్ లాక్ రుద్ర వేశాడు, తాళం కూడా అతని దగ్గరే ఉన్నది అని. ఓకే మేడం అని నవ్వుతూ తన పాకెట్లో ఉన్న కీ తీసుకుని వెళ్ళి లాక్ ఓపెన్ చేసి డోర్ ఓపెన్ చేసి చూశాడు. అక్కడ దాక్షాయిని యశ్వంత్ని ఎత్తుకుని ఉండటం గమనించి, అబ్బా వీడి గురించి మర్చిపోయాను అని అనుకుంటూ కొడుకుని ఎత్తుకున్నాడు రుద్ర. నాన్న అని వచ్చి రాని మాటలతో తండ్రి భుజం మీదకు ఎగిరి దూకేశాడు బాబు. రుద్ర కళ్ళు చాలా డిఫరెంట్గా కనిపించటంతో ఏమైందిరా అని అనుమానంగా అడిగింది దాక్షాయిని. అది ఏమీ లేదమ్మా అని తన తల్లికి తన కళ్ళను చూపించకుండా దిక్కులు చూస్తూ అన్నాడు రుద్ర. కానీ దాక్షాయినికి అనుమానంగా అనిపించటంతో రూమ్ లోపలికి వచ్చి చూసింది. అప్పటికి యష్మి రూమ్ లోపల లేదు, వాష్రూమ్ లోపలికి వెళ్ళిపోయినట్లుగా వాష్రూమ్లో సౌండ్ రావటంతో, నిజం చెప్పు రుద్ర, ఏమైంది? నీ కళ్ళెందుకు అంత డిఫరెంట్గా ఉన్నాయి? ఏడ్చావా? మీ ఇద్దరు ఏమైనా గొడవ పడ్డారా? ఉదయాన్నే నువ్వు నాకు బాబుని అప్పచెప్పి ఆఫీస్కి వెళ్తున్నావేమో అని అనుకున్నాను, కానీ ఇంట్లోనే ఉన్నావు, ఏం జరిగింది? యష్మి నువ్వు ఇద్దరూ గొడవ పడ్డారా? దేని గురించి అని అడిగింది. అది ఏం లేదులేమ్మా, చిన్న ప్రాబ్లం ఇద్దరి మధ్య, అది ఇప్పుడు క్లియర్ అయిపోయిందిలే అని నసుగుతూ అన్నాడు రుద్ర. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నెత్తి మీద పెద్ద బండరాయిలా మారుతూ ఉంటాయిరా, ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మనసులో బాధ పేరుకుపోయింది అంటే దానిని క్లియర్ చేసుకోకపోతే చాలా కష్టం అని అతని బుగ్గ తట్టి చెప్పి వెళ్ళిపోయింది. ఇక అంతకు మించి భార్యాభర్తల మధ్యలోనికి తను ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వటం ఇష్టం లేక.
ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చిన యష్మికి దాక్షాయిని బయటకు వెళుతూ కనిపించటంతో, ఇప్పుడు అత్తయ్య వచ్చి వెళ్తున్నారేంటి అని అంటూనే రుద్ర భుజం మీద ఉన్న బాబుని చూసి, ఉదయం నువ్వు వీడిని తీసుకుని బయటకు వెళ్ళావు, మరలా లోపలికి ఎలా వచ్చాడు? అంటే బాబుని అత్తయ్యకు అప్పచెప్పి వచ్చావా నాతో మాట్లాడాలి అని అడిగింది. అంటే అది అలానే అప్పచెప్పాను అని నసుగుతూ ఉన్నాడు రుద్ర. ఏంటి నువ్వు అది ఇది అని ఇలా నసుగుతున్నావు అంటే ఖచ్చితంగా ఏదో మ్యాటర్ ఉంది, ఏంటి విషయం చెప్పు అని నడుం మీద రెండు చేతులు పెట్టుకొని అడిగింది యష్మి. అంటే అది ఖచ్చితంగా నువ్వు నా మీద బాగా ఎగురుతావు అని అనిపించింది. అది కాక నువ్వు పుట్టింటికి వెళ్తాను అని అంటున్నావు కదా, నిన్ను నీ పుట్టింటికి పంపించకుండా ఇక్కడే ఉంచటానికి ఖచ్చితంగా నేను నిన్ను ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది ఏమో అని అనుకున్నాను. కానీ ఇక్కడ సీన్ అంతా రివర్స్ అయ్యి సీన్ సితారైపోయింది కదా అని దిక్కులు చూస్తూ అన్నాడు రుద్ర. ఏంటి అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని గుర్రుగా రుద్ర వైపు చూసింది యష్మి. అట సూడమాకే పిల్ల అంటూ ఆమె చేతిని పట్టుకుని దగ్గరకు లాక్కొని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టాడు. తన తల్లిదండ్రులు ఇద్దరు తన ముందు అలా మాట్లాడుకుంటూ ఉండటం, అంతకు మించి తన తండ్రి తల్లి బుగ్గ మీద ముద్దు పెట్టడంతో యశ్వంత్కి ఏమర్థమైందో ఏంటో, అలానే బాబు కూడా రుద్ర పెట్టినట్లుగానే యష్మి బుగ్గ మీద ముద్దు పెట్టేశాడు. యష్మి రుద్ర వైపు చిరుకోపంగా చూసి, నా బంగారు కొండ, నేనంటే ఎంత ప్రేమో నా బాబుకి అంటూ కొడుకుని మాత్రం చేతుల్లోనికి తీసుకుంది ప్రేమగా. ఒసేయ్, ఇది అన్యాయమే, ఫస్ట్ నీకు ముద్దు పెట్టింది నేను, నన్ను చూసి వాడు కాపీ కొట్టి నీకు ముద్దు పెట్టాడు, కానీ నువ్వేమో వాడిని దగ్గరకు తీసుకుంటున్నావు, నన్నేమో పండు మిర్చి తిన్న కోతిలా కోపంగా చూస్తున్నావు అని అలిగినట్లుగా అన్నాడు రుద్ర. అబ్బో అయ్యగారు ఇప్పుడు అలిగారా అంటూ రుద్ర బుగ్గ పట్టుకు లాగుతూ అన్నది యష్మి. రుద్ర యష్మి తన కొడుకు ఇద్దరినీ కూడా దగ్గరకు తీసుకొని వాళ్ళిద్దరి చుట్టూ రెండు చేతులు వేసి thank you, thank you so much అంటూ తన భార్య కొడుకు ఇద్దరి నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. యష్మి రుద్ర వైపు చూడటంతో చిన్నగా నవ్వాడు.
రుద్ర చిరునవ్వు చూసి యష్మి అలా ఉండిపోయింది. మొదటి నుంచి కూడా యష్మికి రుద్ర నవ్వు అంటే చాలా ఇష్టం. రుద్ర తన తలతో ఆమె తలను ఢీకొడుతూ, ఏంటే అలా చూస్తున్నావు, నాకు దిష్టి పెట్టాలి అని చూస్తున్నావా ఏంటి అని అల్లరిగా అడిగాడు. నేను నీకు దిష్టి పెడుతున్నానా అని అలిగినట్లుగా అడిగింది యష్మి. నా పెళ్ళాం నాకు ఎప్పుడూ దిష్టి పెట్టదులే, కాకపోతే తన ప్రేమతో తన కొంగుకి నన్ను కట్టేసుకుంటుంది అని ఆమె చీర కొంగు తీసి తన చుట్టూ వేసుకుంటూ నాటకీయంగా అన్నాడు రుద్ర. పో రుద్ర, నీకెప్పుడు ఆటలే, అయినా నీ నవ్వు చూస్తే నేను ఫ్లాట్ అవుతాను అని నీకు తెలుసు కదా. ఎప్పుడూ నవ్వని నువ్వు ఒక్కసారి నా ముందు నవ్వితే నేను నా సమస్తం మర్చిపోయి నా మనసు ఎక్కడో నీ మీద ఉన్న సాఫ్ట్ కార్నర్ బయటకు వస్తుంది కదా. నీ నవ్వుతోనే నన్ను మాయ చేసేస్తావు. అలా ఆ సాఫ్ట్ కార్నర్ కాస్త ఫ్రెండ్షిప్, ఆ తర్వాత ఇష్టం, ఆ తర్వాత ప్రేమ, ఆ తర్వాత పెళ్ళి, ఇదిగో ఆ తర్వాత మన ఇద్దరి మధ్యలోనికి ఈ చిన్ని బుజ్జిగాడు కూడా వచ్చాడు. అన్నింటికీ కారణం నీ చిరునవ్వే కదా. నీ చిరునవ్వే నాలో ఉన్న 1000 వీణలకు సమానం అని అంటూ తన కొడుకుకి ముద్దు పెడుతూ చెప్పింది యష్మి. అబ్బబ్బబ్బా, ఈ విషయం తెలియక నిన్ను ఇంతసేపు పుట్టింటికి వెళ్ళొద్దు అని బ్రతిమిలాడుకున్నాను కదనే, వేస్ట్ ఆఫ్ టైం అని అమాయకంగా ఫేస్ పెట్టి అన్నాడు రుద్ర. ఏంటి అని యష్మి గుర్రుగా చూడటంతో రుద్ర ఇంకాస్త గట్టిగా నవ్వేశాడు. నీ నవ్వుతోనే నన్ను మాయ చేసేస్తావురా అంటూ అతడి నుంచి దూరం జరుగుతుంటే ఆమెను దూరం జరగనివ్వకుండా దగ్గరగా తీసుకొని, thank యూనే, thank you so much, నా లైఫ్లోనికి వచ్చి నా లైఫ్ని ఇంత కలర్ఫుల్గా మార్చినందుకు అంటూ ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు రుద్ర. యష్మి నవ్వుతూ, ఎన్నిసార్లు చెప్తావరా అని మరింతగా అతన్ని గట్టిగా హత్తుకుంటూ అన్నది. అలా ముచ్చటగా ముగ్గురు 5 నిమిషాల పాటు అలానే ఉన్నారు. తనే రుద్రనేత్రుడు అన్న విషయం యష్మికి ఎలా తెలుసు? ఎవరు చెప్పారు? తను ఇప్పటి వరకు ఎందుకు నాకు చెప్పలేదు? తనకు నేనే రుద్రనేత్రుడు అని తెలిసినా కూడా చాలా సీక్రెట్గా తనలో తానే ఉంచుకుంది. నేను కూడా రుద్రనేత్రుడు అనే విషయం ఎవరికీ చెప్పకుండా సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ వచ్చాను. కానీ తనకేమో ఎప్పుడో తెలుసు అని అంటుంది. అది ఎప్పుడు, ఎలా, ఎవరు చెప్పారు? తనంతట తానుగానే తెలుసుకుందా, లేదంటే వేరే ఎవరైనా చెప్తే తెలుసుకుందా అని ఆలోచిస్తూ అదే విషయాన్ని ఆమెను అడగటానికి నోరు తెరిచాడు రుద్ర. కరెక్ట్గా అప్పుడే రుద్ర ఫోన్ రింగ్ అవ్వటంతో ఫోన్ తీసి చూశాడు. ఆఫీస్ నుంచి కాల్ అని అర్థమై, అబ్బా దీనితో మాట్లాడుతూ టైం స్పెండ్ చేస్తూ ఆఫీస్ సంగతే మర్చిపోయానే, అర్జెంట్ మీటింగ్ ఉంది అని అనుకుంటూ యష్మి అని చిన్నగా సాగదీస్తూ పిలిచాడు.
చెప్పు, వర్కా, అర్జెంటా, తప్పదా అని ఆమె కూడా అంతే అడిగింది. అవునే, ఆఫీస్ నుంచి అర్జెంట్ కాల్, ఎప్పుడో నేను ఆఫీస్కి వెళ్ళాలి, కానీ నువ్వు పుట్టింటికి వెళ్తాను అనేసరికి నిజంగా ఎక్కడ నన్ను వదిలిపెట్టి పుట్టింటికి వెళ్ళిపోతావు ఏమో అనే భయంతో ఆఫీస్ సంగతి మర్చిపోయాను. నేను మరి ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళనా అని ఆమెను రిక్వెస్టింగ్గా అడిగాడు. అతని నోటి మీద చేతులు పెట్టి, నువ్వు ఎప్పుడు ఎవరిని కూడా ఇలా రిక్వెస్ట్ చేయకూడదు, ఆఖరికి నన్ను కూడా రిక్వెస్ట్ చేయటానికి వీల్లేదు, నువ్వు ఆఫీస్కే కదా వెళ్తుంది, వెళ్ళు అని ఆమె నవ్వుతూ చెప్పటంతో thank you Ram, thank you so much అని మనస్ఫూర్తిగా చెప్తున్నాను అని చెప్పాడు. నువ్వు ఇష్టం లేదు అంటున్నా నిన్ను నా లైఫ్లోనికి బలవంతంగా తీసుకొని వచ్చినందుకు నా లైఫ్ అయితే హ్యాపీగా మార్చేస్తున్నావు. ఇప్పటి వరకు నేను చేసిన తప్పులను మన్నించు. ఇక పైన నువ్వు నా లైఫ్లోనికి వచ్చినందుకు ఏ చిన్న రిగ్రెట్ ఫీల్ కూడా నీకు కలగకుండా నేను నిన్ను చూసుకుంటాను అని మనస్ఫూర్తిగా చెప్పి thank you, thank you so much అని ఒకటికి 10 సార్లు చెప్పి వాళ్ళిద్దరి నుదుటి మీద ముద్దు పెట్టి ఆఫీస్ ఫైల్స్ బ్యాగ్స్ అన్నీ తీసుకుని స్పీడ్గా అక్కడ నుండి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోయాడు రుద్ర. వెళ్ళిపోతున్న రుద్ర వైపు అలానే చూస్తూ ఉండిపోయింది యష్మి. ఆమె మనసులో బాధ, ఆనందము అంటే ఏమో ఆమెకే తెలియని ఒక రకమైన సంభ్రమాశ్చర్యాలతో ఉంది. హాల్లో సోఫాలోనే ఉన్న దాక్షాయిని రుద్ర అలా స్పీడ్గా వెళ్ళటం గమనించి, ఏమైంది వీడికి, ఎప్పుడు లేనిది ఇలా స్పీడ్గా వెళ్తున్నాడు అని అనుకుంటూ పైకి చూసింది. అక్కడ యష్మి వెళ్తున్న రుద్ర వైపే నవ్వుతూ చూస్తూ ఉండటం గమనించింది. ముందు రోజు ఆమె ఫేస్లో ఉన్న బాధ ఇప్పుడు లేకపోవటంతో వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయిపోయాయి అని అర్థమై అప్పుడు దాక్షాయిని రిలాక్స్డ్గా ఫీల్ అయ్యింది. భార్యాభర్తల మధ్యలోనికి ఎక్కువగా ఇన్వాల్వ్ కాకూడదు అనేది దాక్షాయిని ఫీలింగ్. ఒకవేళ ఎక్కువగా ఇన్వాల్వ్ అయితే వాళ్ళు కలిసిపోయే వాళ్ళు కూడా మధ్యలో వచ్చిన మూడో వ్యక్తి చెప్పిన మాటలు విని దూరమైపోతారు అని దాక్షాయిని ఫీలింగ్. అందుకే జరిగింది చూస్తుంది, కలవండి అన్నట్లుగా ఒకటి రెండు మాటలు ఇండైరెక్ట్గా చెప్తుంది తప్ప డైరెక్ట్గా ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్యలోనికి ఆమె వెళ్ళదు, వెళ్ళి విషయాన్ని చెప్పదు. ఆఫీస్ నుంచి చాలా లేట్గా ఇంటికి వచ్చిన నేత్ర ఫ్రెష్ అయ్యి సాత్విక భోజనం పెడితే తిని నిద్రపోకుండా బాల్కనీలో కూర్చుని ఆలోచిస్తూ ఉండిపోయాడు. బెడ్ మీద బెడ్షీట్ సరిచేస్తూ ఉన్న సాత్విక నేత్ర అలా ఆలోచనలతో ఉండటం గమనించి రూమ్ అంతా కూడా నీట్గా సర్దిపెట్టి ఆ తర్వాత నేత్ర దగ్గరకు వచ్చి, ఏమైంది బావా, ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు, దేని గురించి అని ఆరా తీస్తూ అతడి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటూ అడిగింది.
ఓ అదా, ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, ఎటు తేల్చుకోలేకపోతున్నాను. ఏం చేయాలో నాకు మైండ్కి అర్థం కావట్లేదు. కాసేపు ముందుకు అడుగు వెయ్యాలి అనిపిస్తుంది, మరి కాసేపు ముందుకు అడుగు వేస్తే వచ్చే ప్రాబ్లంని ఫేస్ చేయగలనా అనిపిస్తుంది. ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఆగిపోదాం అనుకుంటున్నాను, మరి కాసేపు అసలు దాని వైపు ఆలోచించకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఏం చేయాలో అర్థం కాక మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది అని తల పట్టుకొని చెప్పాడు నేత్ర. ప్రాబ్లం ఏంటో నాకు చెప్పు బావా, నాకు తగిన సలహా నేను ఇస్తాను, అది నీకు కరెక్టో కాదో నువ్వు ఆలోచించుకోవచ్చు అని అన్నది సాత్విక. అది నీకు చెప్పేది కాదులేవే, చెప్పినా ఖచ్చితంగా నువ్వు తిడతావు, అటువంటప్పుడు నీకు చెప్పడం ఎందుకే అని ఆమె వైపు చూడకుండా ఆకాశంలో కనిపిస్తున్న సగం చందమామని చూస్తూ అన్నాడు నేత్ర. ఏంటి విషయం నాకు తెలిస్తే నేను నిన్ను తిట్టేదా? ఇంతకీ ఏం చేస్తున్నావు నాకు తెలియకుండా అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి నేత్రను అడిగింది సాత్విక. ఒసేయ్, నేను నీ మొగుణ్ణే, నన్నెందుకు నువ్వు అలా అనుమానిస్తున్నావు? నన్ను అనుమానిస్తే నీకు కళ్ళు పోతాయి అని నోటి మీద వేలు వేసుకొని అన్నాడు నేత్ర. పోతే పోయాయి ఎదవ కళ్ళు, ఇప్పుడు నువ్వేదైనా తప్పు చేశావని నాకు తెలియాలి, అప్పుడు నిజంగానే నేను నీ కళ్ళు పీకేస్తాను అని అతడి మీదకు వంగి పీక పట్టుకుంటాను అని అన్నట్లుగా తన రెండు చేతులతో యాక్షన్ చేస్తూ మరి అన్నది సాత్విక. ఒసేయ్ ఏంటే ఇది, అపర భద్రకాళిలా తయారయ్యేటట్లున్నావు, నా మీద నీకు ఉన్న నమ్మకం ఇదేనా? అస్సలు నమ్మకం లేదేంటే అని తన మీద తనకే జాలి పుట్టే విధంగా అడిగాడు నేత్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ.